అనృతం అంటే అబద్ధం. అబద్ధము మనిషి కోపంలో లోభంలో ఎన్ని అబద్ధాలు ఆడతాడంటే ఇంకా దానికి అంతమే ఉండదు. ఒక అబద్ధం ఆడితే తప్పించుకుందాం అనుకుంటాడు, ఒకటే కదా అని. కానీ దాని తర్వాత వాడు మాట్లాడే ప్రతి మాట అబద్ధమే ఆడాల్సి వస్తుంది, ప్రతిదీ అబద్ధమే చెప్పాల్సి వస్తుంది. కనుక ఈ అబద్ధం అనేది దేనికి, ఇవన్నీ కూడా మళ్ళీ లక్షణాత్మకంగా చెప్పుకుంటే మనకు అర్థమవుతుంది. ఇది ఇది వ్యావహారికంగానే ఇవన్నీ అవుతాయి. అబద్ధం ఆడతాడు, లోభిత్వం వస్తుంది. దాన్ని రక్షించుకోవడానికి ఏం చేస్తాడు? అనృత లోభ తృష్ణ. కోపము, అనృతము, లోభము, తృష్ణ. తృష్ణ అంటే దాహం. దాహం ఎట్లా దాహం ఉంటుంది? సంపాదిస్తుంటే ఇంకా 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 ఎంత దాకా అంటే అంతముండదు అసలు. బాగా సంపాదించిన తర్వాత ఏమవుతుంది? ఇప్పుడు పొజిషన్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు టాప్ టెన్ మిలియనేర్స్లో ఉన్నాడు అనుకుందాం. ఇప్పుడు దాన్ని టాప్ టెన్లో మెయింటైన్ చేయటం ఒకటి, ఫస్ట్ పొజిషన్కి వెళ్ళటం ఒకటి. ఇప్పుడు వాడికి అసలు ఇవన్నీ అక్కర్లేదు కదా. ఎంత ఉందంటే తరతరాలు తిన్నా తరగని ఆస్తి వచ్చింది కదా వాడికి. అయినా ఇప్పుడు ఏం కష్టపడక్కర్లేదు, ఏం చేయలేదు, అయినా కష్టపడుతూనే ఉంటాడు వీడు. సంపాదించడానికి మొదట్లో ఎంత కష్టపడ్డాడో మెయింటైన్ చేయడానికి స్టేటస్ని అంత కష్టపడాల్సి వస్తుంది వాడికి. ఇది తృష్ణ. ఆ తృష్ణ ఎట్లా ఉంటుంది? నజాతు కామః కామానాం ఉపభోగేన సామ్యతి హవిషా కృష్ణవర్త్మేవ భూయ ఏవ అభివర్తతే. ఆ తృష్ణ అగ్నిలో ఆజ్యం వేసినట్టట. చాలు చాలు అంటుంది అగ్ని, కడుపు నిండింది అంటుంది ఎప్పుడన్నా. మనిషి అంటే తిండి పెడితే కడుపు నిండింది అంటాడు కానీ అగ్ని అనదు. అట్లా వేస్తున్న కొద్దీ ఎగుస్తూనే ఉంటుంది, ఎగిసి ఎగిసి పడుతుంది అగ్ని, కానీ చాలు చాలు అని అనదట. జాతు కామ కామానాం ఉపభోగేన సామ్యతి. ఆ తర్వాత మనము విషయైహి న పూర్యతే కహ అన్నప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు ఇట్లా తృష్ణ ఇవన్నీ కూడా దాని వెనువెంట చుట్టుముట్టూరు ఉన్నాయి ఈ కామం వెనుక. అయితే ఏమైందండి ఇప్పుడు ఇలాంటివన్నీ మీరు చెప్తున్నారు కానీ లోకానికి ఇదే అభివృద్ధి. ఇప్పుడు మరి వాడు ఏం చేశాడు? అభివృద్ధి చెందాడు కదా. ఇప్పుడు ఆ పెనుగులాట లేదు, కానీ ఏం పెనుగులాట ఉంది? నిత్య జీవితం అంతా పోరాటమే. ఇప్పుడు ప్రస్తుతం బాగా బాగా టెక్నాలజీలు, సైన్స్ సైన్స్ పెరిగిపోయి కెమికల్ డ్రగ్స్ అన్ని వచ్చేసిన తర్వాత ఎంత బాగా అభివృద్ధి చెందిందంటే తినే తిండి విషం, పీల్చే వాయువు విషం, తాగే నీరు విషం, మాట్లాడే మాటలు విషం, వినే మాటలు విషం, అన్ని విషమే. అభివృద్ధి పేరిట విషాన్ని తయారు చేసుకున్నాడు వీడు.